Good morning, this is Murthy from Visakhapatnam Seethammadhara. Visakhapatnam Seethammadhara ఒక పార్క్లో ఉన్నానండి నేను. సుమారుగా ఇప్పుడు అయితే 5:15 అవుతుంది. అంటే రాత్రంతా అలసిపోయి మనం పడుకుంటాం కదా, పడుకున్న తర్వాత కొంతమంది తెల్లారుజామున 7 అయినా 8 అయినా లెగరు. అట్లా కదండి, ఒక్కసారి అంటే నిజమైన మనిషికి, అంటే పనిచేసే మనిషికి విశ్రాంతి అవసరమే, కానీ రోజుకి ఒక 6 గంటలకు మించి అవసరం లేదండి నిజంగా. అంటే ఒక సరైన టైంలో అయితే 8 అవర్స్ కావాలి, జనరల్గా అయితే ఒక 6 అవర్స్. అసలైన డీప్ స్లీప్ అంటే అదే. ఆ 6 గంటలు నిద్ర అయిపోయిన తర్వాత సుమారుగా ఎర్లీ మార్నింగ్ 3 తర్వాత అది పడుకున్న నాకైతే అనవసరం అనిపిస్తుంది. 3 to 4 అంటే బ్రహ్మ ముహూర్తం స్టార్ట్ అయ్యే టైంకి మనం లెగిచిపోవాలి. లెగిచిపోయి కాలకృత్యాలు తీర్చుకొని ఈ శరీరానికి తగినంత వ్యాయామం ఇచ్చారనుకోండి, ఈ మిగిలిన రిమైనింగ్ 18 అవర్స్ హ్యాపీగా గడుస్తుంది అనమాట. కాబట్టి ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, దాంట్లో ఉన్న మజా మీకే తెలుస్తుంది. అంటే నిద్ర చాలటం లేదు అది ఇదే కాదు. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఇప్పుడు స్వామిలు ఉన్న అయ్యప్ప స్వాములు వేస్తున్నారు, భవానీ మాలలు వేస్తున్నారు. వాళ్ళు తెల్లారగట్లే ఎంతకండి, సుమారుగా 3:30కి లేస్తారు. అప్పటి నుంచి స్నానాలు గావించుకుని భజన కాలక్షేపాలు చేసుకుని మళ్ళీ 6 గంటలకల్లా ఎవరి డ్యూటీలో వాళ్ళు ఉంటూ ఉంటారు. అంటే వాళ్ళు అన్నీ అలసిపోతున్నారా, మరింత తేజవంతంగా ఉంటారు. మీరు గమనించలేదు స్వామి మాలలు వేసుకున్నవారు. అంటే ఇక్కడ మత ప్రాధాన్యం నేను చెప్పడం లేదు, కానీ ఎర్లీ మార్నింగ్ లెగిస్తే వనగూరే ప్రయోజనాల గురించి చెప్తున్నాను. వచ్చి మీ ఇంట్లోనో లేకపోతే మీ పెరట్లోనో లేకపోతే మీ పక్కనున్న పార్కులోనో కాలువ గట్ల మీదో రోడ్ల మీదో, లేదంటే మాలాంటి పట్టణవాసులు అయితే తప్పదు ఇటువంటి పార్కులోకి వస్తాం. ఇటు ఇదిగోండి జిమ్ ఎక్విప్మెంట్ పెట్టారు చూసారా, ఇది ఓపెన్ జిమ్లు ఇటువంటి చాలా ఉండాలండి. ప్రభుత్వం వారు కూడా ఈ యొక్క ఆరోగ్యానికి సంబంధించిన ఇంపార్టెంట్ గురేరు గారు కాబట్టి గుర్తించారు కాబట్టి ఇటువంటి ప్రత్యేకమైన ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రతి చోట అభివృద్ధి చేశారు. అంటే ప్రభుత్వం వారు ఏర్పాటు చేస్తున్నారా లేదా తర్వాత విషయం, ముందు మనంతటా మనకి ఏదీ లేదండి, రోడ్డు మీద నడండి, ఏదీ లేదు, లేదంటే పొలాల గట్ల మీద నడండి, మీ వీధిలో నడండి, లేదంటే చిన్ని చిన్ని మార్నింగ్ ఏదో ఒక చిన్న కాలక్షేపం చేయండి. మార్నింగ్ ఒక అరగంట అని నేను రోజంతా కష్టపడుతున్నాను కదా, నాకు అంతకు మించిన వ్యాయామం ఉంటుంది, నా శారీరక శ్రమ ఎక్కువగా ఉందంటే అది శ్రమ వేరే, శారీరక శ్రమ వేరే, ఎర్లీ మార్నింగ్ మనం చేసే కృతవులు వేరే. కాబట్టి మార్నింగ్ ఇచ్చే ఎక్సర్సైజ్ అనేది బాడీకి చాలా చాలా ఉపయుక్తంగా ఉంటుంది. ఇది మనకు అన్ని రకాలుగా ఒకటేంటండి, ఫర్ సపోజ్ ఇవి పెద్ద ఆయన ఉన్నారు, ఇక్కడ ధ్యానం చేసుకుంటున్నారు, ఒక ఆయన ఉన్నారు ఎక్సర్సైజ్ చేస్తున్నారు, ఇంకొక ఆయన షటిల్ ఆడుకుంటున్నారు, ఇక్కడేమో యోగాలు చేసుకుంటున్నారు. ఒకటంటే అన్ని రకాలుగా ఎవరికి తోచింది వారు. కాకపోతే ఇంత ఎర్లీ మార్నింగ్ వీళ్ళకి ఎవరికి పని లేదా, కానీ వచ్చి చేస్తున్నారంటే దాంట్లో కాస్త కూస్త ఇంపార్టెంట్ ఉండబట్టే కదా. మరొకసారి నా ఆంతర్యం అర్థమైంది అనుకుంటున్నాను. మరొకసారి మీరు కూడా గమనించండి. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, నమో నారాయణ నమః. This is Murthy from Visakhapatnam. Okay, bye bye, see you.